హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పులగం చేస్తున్నాను. దానికి కావాల్సినవి పెసరపప్పు, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, కొబ్బరి తురుము. ఈ పులగం తినడానికి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టాను, మనం రైస్ వండుకునేది. అందులో ఆయిల్ వేస్తున్నాను. రోజు అన్నం కూరలే కాకుండా ఇలా ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఆయిల్ హీట్ అయింది, అందులో తాలింపు గింజలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేస్తున్నాను. అవి కొంచెం వేగాక కరివేపాకు వేస్తున్నాను. బియ్యం పెసరపప్పు రెండు కలిపి కడిగేసి ఉంచుకోవాలి. అవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం రైస్కి వాటర్ ఎలా పోసుకుంటాం, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అలా అలానే వేస్తున్నాను. కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, నీళ్ళు పలుకు పలుకుగా ఉంటుంది, బాగుంటుంది. ఉప్పు పసుపు వేస్తున్నాను. తురుము పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా వేసేయాలి. వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఉప్పు వేయడం కుదరదు కాబట్టి ఇప్పుడే సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి వేసుకుంటే సరిపోతుంది, చాలకపోతే.
మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేయాలి. మనం రైస్కి ఎలా త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుతామో అలా మూత పెట్టేశాను. అయిపోయిందండి, పులగం రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి కన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రుచులు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పులగంలో కొంచెం నెయ్యి కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బెల్లం ముక్క బెల్లం ముక్క నెయ్యితో తింటే పులగం చాలా బాగుంటుంది. Thanks for watching.